హలో హాయ్ అండి, welcome to Click to Collection అండి. ఏం లేదండి, మనం ఈరోజు దసరా స్పెషల్ ఆఫర్ అయితే చూపిస్తున్నాను నేను మీకు. వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. త్రీ నైంటీ నైన్ రూపీస్కి టూ శారీస్ అయితే వస్తున్నాయి. ఒక్క శారీ మనం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అమ్మిన శారీస్ అనమాట. ఇప్పుడు త్రీ థౌజండ్, ఇక్కడ యాష్ కలర్ పెట్టమ్మా, three thousand nine hundred ninety nine రూపీస్కి నేను టూ శారీస్ ఇస్తున్నాను అనమాట. ఒక్క శారీ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాను. సెమీ గద్వాల శారీస్ మీరు చూడొచ్చు క్లాత్ అండ్ నేను మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది. ఇది ఓపెన్ చేయమ్మా. బ్లూ అండ్ గ్రీన్ అండి. బ్యూటిఫుల్ కంచి బార్డర్ అయితే ఉంది. అండ్ పైన కూడా కంచి బార్డర్ ఉంది. పళ్ళు, ఇది పళ్ళు అండి. చూడండి, పళ్ళు ఏదో లైన్స్ లాగా రాలేదు, మంచి రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మనకి ఏదైతే బార్డర్ ఉందో బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. గ్రీన్, మంచి లీఫ్ గ్రీన్ అండి. మనకి వేరేలాగా కలర్ అవుపడుతుంది. గ్రీన్ ఎప్పుడైనా వేరే కలర్ అవుపడుతుంది. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో శారీ. దగ్గర దగ్గరికి బూటా అయితే వచ్చేసింది. త్రీ నైంటీ నైన్ రూపీస్కి టూ శారీస్ అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అది తెలుసా మీకు, ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఫ్రీ షిప్పింగ్లో త్రీ నైంటీ నైన్ రూపీస్కి అండి. మిస్ అవ్వకండి, మిస్ అవ్వకండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీస్ అయితే అన్నీ సూపర్గా అయితే ఉన్నాయి. మీకు కలర్ అయితే చూపిస్తున్నాను దగ్గర నుంచి ఒక్కొక్క శారీని. మీరు ఓకే అనుకోవచ్చు, కాదు మీరు వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ చేస్తాను. ఈ శారీ కావాలి అంటే ఓపెన్ చేసి చూపిస్తాను అన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి, అందులోనే మళ్ళీ కలర్స్ చేంజెస్ అనమాట. మొత్తం మీకు ఎన్ని శారీస్ ఉన్నాయో నేను అన్ని శారీస్ అయితే చూపిస్తాను. కేవలం మన సబ్స్క్రైబర్ల కోసమే ఈ ఆఫర్ అయితే పెట్టాను. నాది ఇంకొక ఛానల్ ఉంటుంది కదా, అందులో అయితే four thousand five hundred rupees మేమైతే అమ్ముతున్నాం ప్లస్ షిప్పింగ్లో. ఇది ఏంటంటే ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసమే ఈ రేట్ అయితే పెట్టాము. కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీరు కావాలి అంటే ఆ ఛానల్ కూడా మీరు సెర్చ్ చేయొచ్చు, Jaini Santoshi collection. Three thousand nine hundred and ninety nine రూపీస్కి టూ శారీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. పేమెంట్ అయితే ఫస్టే పే చేయాలి. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇందులో ఇది ఓపెన్ చేస్తాను. ఇది బార్డర్ అండి, బార్డరు అండ్ డాలర్ బూటా. ఇంకోండి, ఇది వచ్చేసి మనకి కంచి పళ్ళు వచ్చేసింది. కంచి పళ్ళు ఇదిగోండి బార్డర్. అసలు ఇంకా బయట చాలా బాగుందండి. నా ఫోన్లో బాగాలేదేమో, అంటే ఈ ఫోన్ కొంచెం బ్రైట్గా ఉండదు, మీ ఫోన్లో క్లారిటీగానే ఉండొచ్చు. పైన కూడా మనకి మంచి కంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుందండి. ఎలాంటి వేరియేషన్ నేను ఆఫర్ ఇస్తున్నా అనైతే శారీని అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏంటి అంటే ఛానల్ డెవలప్మెంట్ కోసమే, ఎవరికో ఇచ్చి కొలాబరేషన్ చేయించుకునే బదులు మన దాంట్లో మనమే తక్కువ ప్రైస్ ఇవ్వాలి అనేసి. ఓకేనా అండి? కావాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్లో వచ్చేస్తుంది.
Just three ninety three thousand nine hundred and ninety nine రూపీస్కి టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. చూడండి, అసలు వాటి ఒకదానికి ఒకటికి సంబంధం లేకుండా అయితే వస్తున్నాయి. ఇంకో ఇది ఒకటి, ఇది అయితే మనకి ఫోర్ పీసెస్ ఉన్నాయి. ఈ కలర్ అయితే కాంబినేషన్, సో ఫోర్ పీసెస్ ఉన్నాయి అన్నమాట. Blue and ash colour and different border అయితే వస్తుంది. Three thousand nine hundred and ninety nine రూపీస్కి టూ పీసెస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కూర్చో అని చెప్తుంది. ఓకేనా భయ్యా? కావ కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఈ ఆఫర్ని మాత్రం మిస్ అవ్వద్దు. సారీ, ఇక్కడ మా మగ్గం భయ్యా వచ్చిండు, ఆటోమేటిక్గా పోయింది voice. Three thousand nine hundred and ninety nine rupees కండి. ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. జైని సంతోషి కలెక్షన్స్, మిర్యాలగూడ, తెలంగాణ, నల్గొండ డిస్టిక్. మనది మొత్తం హ్యాండ్ స్టాకే మెయింటైన్ చేస్తాము. చూడండి, మీకు కొంచెం షాంపిల్ అయితే ఇలా చూపిస్తాను, ఎందుకంటే ఇంకొంచెం లేపితే మిర్రర్ ఉంటుంది, ఆ మిర్రర్లో మేము అవుపడతాము, అందుకని అవన్నీ ఏం చూపియను. ఓకేనా అండి? ఒకటి ఓఎం ఓపెన్ చేద్దాము. ఇది ఓపెన్ చేద్దామా, ఇది ఓపెన్ చేద్దామా?
ఇది ఇది గ్రీన్ ఆల్రెడీ ఓపెన్ వచ్చింది, చేద్దాం. గ్రీన్ బ్లౌజ్ ఆల్రెడీ ఇందాక మనం చూసినాం.
ఇదిగోండి, ఈ బార్డర్ అయితే చాలా బాగుంది. బూటీస్ అయితే బాగా వస్తున్నాయి. పైన వచ్చేసి కంచి బార్డర్, కడ్డీ border and sari colour border రాలేదండి. చూసారా మీరు, కింద అయితే ఏదైతే బార్డర్ వచ్చిందో అలాగే వచ్చింది. ఫుల్ లైట్ వెయిట్ అండి, సెమీ గద్వాల పట్టు, కంచి పళ్ళు. అండ్ మనకి బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చేసింది. మనకి శారీ వచ్చేసి ఇలా చూడండి, శారీ సూపర్గా ఉంది కదా. హ్యాండ్ స్ట్రోక్ మెయింటైన్ చేస్తాము, కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. స్టిచ్చింగ్ అంటే ఇప్పుడైతే కష్టం అండి, మాకు ఫుల్ బిజీ ఉన్నాము. స్టిచ్చింగ్ అయితే ఇప్పుడు చెప్పను నేను వీడియోలల్లా. ఓకేనా అండి? ఆగాక ఒక ఫోటో దింపుతా.